ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గుడికి వచ్చాము, నేను మా అబ్బాయి. రండి ఫ్రెండ్స్, అందరికీ మంచిది కానీ గుడికి పదం వెళ్దాం.
సర్వమిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోభ్య యస్మరేత్ పుండరీ చేతి చేతి కాదు,
చేయి చేయి కడుక్కో ఇట్లిట్ట
అయ్యయ్యో తెలీదే.
చేతి ఎత్తుకోమ్మా అని అంటూ చెప్పి ఇస్తానే.
నీలే తీసుకో.
సరే ఓకే.
మేవాన్ దేవత గోత్రం పేరు చెప్పండి.
జమ్మి గోత్రం స్వామి, గురుశంకర, సబిత, కౌసల్య యశస్విని,
జమ్మి గోత్రోద్భవస్య గురుశంకర నామధేయస్య సజితా నామధేయస్య కౌసల్యాశస్విని నామధేయస్య వెంకట సంగీత నామధేయస్య వెంకట ఐశ్వర్య నామధేయస్య వెంకటస్వామి ముఖేష్ నామధేయస్య యజమానిశ్చ కుటుంబ సమేత ఆరోగ్యేశ్వర్యావధ్యత్వం వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ జగన్మాతాకుమార్చన పూజాం కరిష్యే కుజ సంకల్ప్య అక్కడమ్మా.
వెంకట సంగీత, వెంకట ఐశ్వర్య, వెంకటస్వామి ముఖేష్.
ఓం అక్షరాక్షరాబులవేర్గౌరం మహాదేవి జగన్మాత్రే సరస్వతి
పుత్ర స్వామి తండ్రి అప్ప అందరినీ మంచిగా చూడు స్వామి, తండ్రి తల్లి జగజ్జనని
బ్రహ్మజాతి
ఓయమ్మ జగజ్జనమ్మ.
గంగమ్మ, జగజ్జనని గంగమ్మ తల్లి కాపాడమ్మా తల్లి. నా ముగ్గురు నా ముగ్గురు తగ్గి నా ముగ్గురు తగ్గించు.
ధర్మాణి ధారయన్ వాసవి కన్యకా పరమేశ్వరి పాదోదకం వాసవి కన్యకా పరమేశ్వరి విద్యా ఉద్యోగ సిద్ధిరస్తు.
దో ఫ్రెండ్స్ తీసుకోండి మీకు కుంకుమ. పదండి జితేంద్ర దగ్గర పోదాం. దో ఫ్రెండ్స్ కొంచెం ఇక్కడ కూర్చొని మళ్ళీ ఇంటికి వెళ్దాం, సరేనా? హాయిగా ఉంది గుడిలో కూర్చుంటే, పెద్ద గుడి అనమాట, అమ్మవారి గుడి, అమ్మవారి గుడి.
జితేంద్ర జితేంద్ర ఫ్యామిలీ ఉందా?
ఇదంతా అంతా లైట్ లైట్ లైట్లు వేస్తారు, లైట్లు ఆఫ్ చేసి పెట్టుకుంటారు.
ఇప్పుడు ఆఫ్ చేసినారు అంతా.
ఓయమ్మ వద్దులేమమ్మ అయితే.
కాంతులంతా ఉన్నాయి.
ఆంటీలు అమ్మలు.
ఓహో
వద్దులే నాయన, వెళ్తావాలా.
దో ఫ్రెండ్స్, మా పాప అయితే మాకు చీరలు తీసుకున్నామన్నారు. చీరలు అయితే చూ చూసాం ఫ్రెండ్స్, నాకు నచ్చింది ఒక కొన్నా.
అవునా?
లోపల వీడియో చేసేదాన్ని కాలేదు, ఒకసారి చూడండి ఎంత బాగుంది.
అది చూపి.
బాగుందా ఫ్రెండ్స్? చాలా బాగుంటాయి చీరలు. నేను ఒకటి సెలెక్ట్ చేసిన, లైట్ పింక్ కదా, పింక్ షేడ్ కదా, అది ఒకటి తీసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఇంట్లో చూపిస్తా, ఓకేనా? ఇంటికి వెళ్తేనే చూపిస్తా.
చిన్న బార్డర్లే.
చిన్న బార్డర్లా ఎంత ఉండొచ్చు ఐషా?
టూ థౌజండ్ చెప్తున్నారు. కాటన్ ప్యూర్ అంట.
చంద్రగిరి శారీస్, చంద్రగిరి శారీస్ అంటారు నేను కాటన్. దో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాము ఇంటికి, చాలా అలసిపోయినాం అనమాట. రేపు ఆ శారీ ఏది కొన్నాను అనేసి రేపు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే జాస్తి లేట్ అయిపోయింది, తొమ్మిది అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేయాలి కదా ఫ్రెండ్స్ మేము, అందువల్ల గుడ్ నైట్, టేక్ కేర్, రేపు కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే చూసారు కదా, నిన్న గుడికి పోయి వచ్చినాము. మళ్ళీ అలాగే శారీ ఒకటి కావాలని అనుకున్నాను ఫ్రెండ్స్. శారీ ఒకటి తీసుకున్నా, ఎందుకంటే జనవరి ఫస్ట్ వస్తుంది కదా, హ్యాపీ న్యూ ఇయర్కి ఒక శారీ అయితే కొన్నాను. అందరికీ మొదటి సంవత్సరానికి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ, ఓకేనా? ఇప్పుడైతే నేను పోయేసిన ఫ్రెండ్స్, చాలా హెడ్ఏక్ అంటే హెడ్ఏక్ అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగానే నాకు బయట చల్లగా చలి తగిలిందంటే కొద్దిగా హెడ్ఏక్ లాగా తయారైపోతుంది అనమాట. కొద్దిగా టీ ఎక్కువ తాగను, చాలా తగ్గించేసినాం అనమాట నేను టీ తాగేది. మా పిల్లలు ఎనర్జీ పౌడర్ అయితే చేసి ఇచ్చారు మొన్న, చూసారు కదా పౌడరు లడ్డు దాంట్లో ఎలా చేసుకున్నాం అనేసి. దాంట్లో అయితే అలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేము, పౌడరు పాల్లోకి వేసుకొని తాగుతాం అనమాట. కొద్దిగా టీ పొడి తెచ్చుకున్నా, టీ పొడి తెచ్చుకున్నా, టీ తాగేసి మళ్ళీ సాయంత్రంగా మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి హాలిడేస్, హాల్లో కొద్దిగా టీ తాగేసి మళ్ళీ ఐదు రూపాయలు తెచ్చుకున్నా. ఐదు రూపాయలు సీక్రెట్గా తెచ్చుకున్నా ఫ్రెండ్స్, లేకుంటే తిడతారు మా పిల్లలు. హెల్త్ పాడు చేసుకుంటారు, బాగుండే హెల్త్.
కొద్దిగా వాటర్ వేడి చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే పనా వస్తుంది కానీ నమ్మలేము ఎలా తోముతారో ఏమో తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకే వేడి నీళ్ళతో కొద్దిగా వేసి టీ పొడి వేస్తున్నా. కారం కొద్దిగా చూపిస్తా ఫ్రెండ్స్, శారీ శారీ చూపిస్తా. నాకైతే నచ్చింది, లైట్ పర్ పర్పల్ కలర్ కదా ఆశ, మేము తెచ్చింది పర్పల్ లైట్ కలర్ అనమాట. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకున్నా ఫ్రెండ్స్, ఇదంతా నీట్గా చేసుకున్నా, ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ కదా ఫ్రెండ్స్. ఇల్లంతా శుభ్రంగా ఉంటే సంవత్సరం సంవత్సరం కూడా హ్యాపీగా ఉండొచ్చు. నీట్గా ఉంటే కూడా మనసు హ్యాపీగా ఉంటుందన్నమాట. అన్ని ఇల్లంతా నీట్గా ఉందంటే మనసు హ్యాపీగా ఉందంటే ఇంకా ఇయర్ ఇయర్ కూడా ఈ మనసు అనేది హ్యాపీగా ఉంటుందన్నమాట. అంతే కదా ఫ్రెండ్స్. అందువల్ల నీట్గా కడిగేసాను. ఇప్పుడు చిన్న ముగ్గేస్తాను, ఓకేనా? ముగ్గేసి సో ఫ్రెండ్స్ టీ అయిపోయింది, టీ మాత్రం. సో ఫ్రెండ్స్ ఇది బెల్లం పాకము. నేను చక్కెర ఎక్కువ వాడిన ఫ్రెండ్స్, అందువల్ల బెల్లం పాకం వేసుకుంటాను. దో ఫ్రెండ్స్ టీ తాగుదాం రండి. ఆహా, చక్కెర చాలా అవాయిడ్ చేసినాం ఫ్రెండ్స్ మేము. మా పిల్లలు అయితే చక్కెర ఇంటికి తాని తానీరు, అయినా ఇంటికి పండక్కి పబ్బలు కావాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల తెస్తాను. చాలా అవాయిడ్ ఎక్కువ చేసినాము ప్రతి ఒక్కటి తినే దాంట్లో. ఏమైనా హెల్దీ ఫుడ్డే ఎంచుకుంటాం. నేనే చెడిపోయినా ఫ్రెండ్స్ నిజంగానే. ఈ టీ తాగుతున్నానంటే అస్సలు బ్యాడ్. నేను మా పిల్లలు నా కోసరం అన్ని దినుసులు గింజలు వేసి పౌడర్ చేసి పెట్టారు. ఆ పౌడర్ తాగు చాలా మంచిది, హెల్దీ అంటారు. నేనే తన్నపిని కొద్దిగా వాళ్ళు తెలియకుండా టీ అయితే తాగేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం వేస్తే అదే ఒక రుచి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగానే. రాండి ఇప్పుడు చీర చూపిస్తా, కొత్త చీర. సరే ఫ్రెండ్ రాండి, నేను కొనిండే చీర మీకు చూపిస్తా.
ఇవన్నీ నాకు గిఫ్ట్ బాక్స్ ఉన్నాయి కదా పైన, అవన్నీ నాకు బర్త్డే గిఫ్ట్ అనమాట శారీస్. ఒకరోజు అన్ని గిఫ్ట్లన్నీ మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్స్, నాకు బర్త్డేకి ఏమేమి గిఫ్ట్లు వచ్చినాయన్నీ మళ్ళీ చూపిస్తుంది. ఇదే హ్యాపీ న్యూ ఇయర్కి, కొత్త సంవత్సరానికి నేను చీర కొన్న చీర అనమాట. పిల్లలకి ఆల్రెడీ తెచ్చేసాను, తీసుకున్నారనమాట డ్రెస్. ఇదో ఫ్రెండ్స్, ఇది నేను న్యూ ఇయర్కి కొన్న శారీ అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే పట్టు. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? నా మకానికి అయితే చాలా బాగుంది అన్నారు పిల్లలు కలరు, అందువల్ల నేను ఇది కొన్నాను అనమాట. కుచ్చులు చూడండి, మంచి కుచ్చులు బాగా వచ్చినాయి అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను కొన్న న్యూ ఇయర్కి శారీ అనమాట. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను కట్టుకునేటవి కొత్త కొత్త చీరలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది ఎవరు అర్జెంటుగా కుట్టిరు బ్లౌజు, అదే ఆలోచిస్తున్నా. న్యూ ఇయర్ కుట్టే న్యూ ఇయర్కి ఎంత తీసుకొని కట్టుకోవాలి కదా అనేసి అనుకున్నా, కానీ అర్జెంటుగా ఎవరు కుట్టిరు చూద్దాం. దండిగా ఉన్నాయి నా దగ్గర శారీస్, కొత్త శారీస్. దాంట్లో ఏదైనా ఒకటి కడితే కూడా కొత్తదే కదా, అందువల్ల ఏదో చూద్దాం కట్టుకుందాం అనుకోండా. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా శారీస్? పెట్టేద్దాం రండి. ఇది కూడా ఒక శారీస్ చూపిస్తా. ఇది కూడా కుట్టేలో ఫ్రెండ్స్, కుట్టించుకోవాలి. చూడండి, ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? రెడ్ బార్డరు ఇలా వచ్చింది బార్డరు. ఇది అంచు రెడ్ కలరు బ్లౌజ్, రెడ్ వచ్చింది బ్లౌజ్ దీనికి. ప్లెయిన్ ఇలా ఇది బ్లౌజ్ అనమాట. బాగుందా? గ్రీన్ చాలా బాగుందన్నమాట. బాక్స్ చిన్న చిన్న బాక్స్ ఇండ్లు. మళ్ళీ నా శారీ కలెక్షన్ ఒకరోజు పెడతాను ఫ్రెండ్స్. ఇంకా రేపు న్యూ ఇయర్కి ముక్కు పుడక కలెక్షన్ పెట్టాలనుకున్నా, నా ముక్కు పుడక కమ్మలు కలెక్షన్ పెట్టాలనుకున్నా, పెడతాను. ఇంకా చాలా ఉన్నాయి చూపించేది శారీస్. ఒకరోజు శారీ కలెక్షన్ పెడతా, ఇంకొక రోజు ముక్కు పుడక కలెక్షన్ పెడతా. నా వీడియో చూస్తుండండి, ఓకేనా?